Myna stories. ఒక పల్లెటూరులో రామ్, లక్ష్మణ్ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య బంధం చాలా బావుంటుంది. ఇద్దరూ కలిసిమెలిసి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. వారి భార్యలు లక్ష్మీ, పుష్పలత మాత్రం వాళ్ళ భర్తలకి పూర్తి విరుద్ధంగా ఉంటారు. ఇద్దరికీ ఒక్క క్షణం కూడా పడదు. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. రోజూ తగవులు, తగాదాలు. కాని ఇవేమీ పట్టించుకోకుండా అన్నదమ్ములిద్దరూ కలిసికట్టుగా పనిచేసుకుంటూ ఉంటారు. ఇద్దరివి వేరువేరు కాపురాలు, పక్కపక్క ఇళ్ళు. ఇలా ఉండగా ఓ రోజు పొద్దున్నే తోడికోడళ్ళిద్దరూ ఎదురు పడతారు. చిచి, పొద్దున్నే ఈ దరిద్రపు మొహం ఎదురొచ్చిందేంటి? నాది దరిద్ర మొహం అయితే నీదంతకంటే పరమ చండాలపు మొహమే. నా మొహానికేమే నా పేరుకు తగ్గట్టుగా లక్ష్మీదేవిలా కళకళలాడుతూ ఉంటేను. లక్ష్మీదేవి మొహం కాదు, శని మొహంలా బాగానే కళకళలాడుతుంది. చిచి, నల్ల పిల్లి ఎదురొచ్చినా ఏం భయం లేదు, కాని నువ్వెదురొస్తే మాత్రం ఇకంతే సంగతులు. ఆ రోజు ఏదో మూడినట్టే. ఇవాళ్ల బయటికి ఎక్కడికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి నేను. అవునవును, మొన్న పక్కింటావిడికి పొద్దున్నే ఎదురొచ్చిన ఆ మహాతల్లి ఎవరో మరి. పాపం ఆవిడ కింద పడి కాలు విరిగి మంచాన పడింది. ఊరంతా అప్పుడు ఎవరి మొహం గురించో భలే గొప్పగా మాట్లాడుకున్నారు. వాళ్ళ బొంద, ఈ ఊరి వాళ్ళకేం తెలిసే నా మంచి మొహం గురించి. నేను ఎదురొచ్చాను కాబట్టే ఆవిడికి గండం తప్పి కేవలం కాలు విరగటంతోనే సరిపోయింది. అదే నువ్వెదురొచ్చుంటేనా ఈ పాటికెప్పుడో పుటుక్కుమని టపా కట్టేసేది. వీళ్ళిద్దరి గొడవ విని ఎదురింటి సుధ అక్కడికి వస్తుంది. అబ్బబ్బా, పొద్దున్నే మళ్ళీ మొదలుపెట్టారా మీ గోలా? ముందు మొదలుపెట్టింది అదే, నేను కాదు. అది గిది అన్నావంటే పళ్ళు రాలగొడతాను, జాగ్రత్త. పళ్ళు గిళ్ళు అన్నావంటే నీ మొహం పగలగొడతాను, జాగ్రత్త. అబ్బబ్బా, ఇద్దరూ కాస్త ఆపండి. మీ గోలకి మా చెవులు చిల్లులు పడిపోతున్నాయి. అసలు మీరు తోడికోడళ్ళా లేక సవతులా? చిచి, ఇలాంటిదే నాకు సవతైతే ఎప్పుడో పీక మీద కాలు వేసి నొక్కి చంపేసేదాన్ని. అవును మరి, నువ్వు చంపుతుంటే చేతులు కట్టుకొని కూర్చొని రామ్మా వచ్చి చంపు అంటాననుకున్నావా? కత్తిపీటతో నీ మెడ కోడి మెడ కోసినట్టు కసకస కోసేదాన్ని. వామ్మో, మీరే మనుషులే తల్లి. ఏం మాట్లాడినా అందులో నుండి గొడవకి దారితీస్తున్నారు. అరే, ఒక్కరోజైనా మీరు గొడవ పడకుండా ప్రశాంతంగా ఉంటారేమో చూద్దామంటే అసలు అది కుదిరే పనిలాగే లేదు. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏంటో, మీ ఇళ్ల దగ్గర కోడలుగా వచ్చి పడ్డాను. అంతా నా కర్మ.
అనుకుంటూ సుధ వెళ్ళిపోతుంది. తోడికోడళ్ళిద్దరూ కూడా ఛీ చిఛీ అంటూ మొహాలు తిప్పుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఆ ఊరి ఎరువుల కొట్టు దగ్గర రామ్ లక్ష్మణ్ ఇద్దరూ పొలానికి కావలసిన ఎరువులు పురుగుమందులు తీసుకుంటూ ఉంటారు.
ఏంటి సాంబయ్య, పోయినసారి నువ్విచ్చిన పురుగు మందులు అస్సలు పనిచేయలేదు. పంటకు పట్టిన పురుగు అలానే ఉంది. అవును సాంబయ్య, చీడపట్టినట్టు పొలం కళే మారిపోయింది. ఏం చేయమంటారు చెప్పండి? మీ పొలమే కాదు, నా పొలం పరిస్థితి కూడా అలానే ఉంది. ఏదో కొత్త రోగం అట, పంటని తినేస్తుంది. అలాగా సాంబయ్య, ఇలా అయితే పంట దిగుబడి ఏమొస్తుంది? నీ ఎరువుల అప్పు ఎలా కట్టాలో ఏంటో. అప్పు గురించి ఎందుకు దిగులు పడుతున్నారు? ఈ ఏడు కాకపోతే వచ్చేడు కట్టొచ్చులే. నేనేమీ మిమ్మల్ని ఒత్తిడి చేయటం లేదు కదా. నువ్వు ఒత్తిడి చేయకపోయినా ఒక్క సంవత్సరం ఆగినా మాకు భారం ఎక్కువ అవుతుంది కదా.
అప్పుడే సాంబయ్యకి ఫోన్ వస్తుంది.
హలో, ఆ, ఆహా అలాగా, ఇదిగో అన్నదమ్ములిద్దరు ఇక్కడే ఉన్నారు, వెంటనే పంపిస్తాను
అని ఫోన్ పెట్టేసి,
రామ్, లక్ష్మణ్, మీరిద్దరూ తొందరగా ఇంటికి వెళ్ళాలి. ఏమైంది సాంబయ్య, ఎందుకు? అదేనయ్యా, మీ భార్యలిద్దరూ భీకరంగా పోట్లాడుకుంటున్నారట.
ఆ మాట వినగానే అప్పటి వరకు ఏమైందో ఏంటో అని కంగారు పడిపోయిన అన్నదమ్ములిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటారు.
ఓస్, ఈ మాత్రం దానికేనా తెగ కంగారు పెట్టేశావు? అదేంటయ్యా, చెప్పింది విని కూడా అలా తాపీగా నవ్వుకుంటున్నారు? ఇది ఆ తోడికోడళ్ళిద్దరికీ మావులే సాంబయ్య, కాసేపు వాళ్లే తిట్టుకొని నోరు నొప్పి పుట్టి ఊరుకుంటారులే.
ఆ సమాధానం విని సాంబయ్య బిత్తరపోతాడు.
అదేంటయ్యా, తోడికోడళ్ళిద్దరూ గొడవ పడుతుంటే వెళ్ళి ఆపాలి, లేదా ఇంకోసారి గొడవ పడకుండా వాళ్ళకి నచ్చజెప్పి ఇద్దరి మధ్య సయోధ్య కుదర్చాలి. అంతేగాని ఇలా నిమ్మక నీరెత్తినట్టుంటే ఎట్లా? అది జరగని పనిలే సాంబయ్య. ఈ ఆడవాళ్ళకి చెప్పటం కంటే ఏమీ పట్టనట్టు మన పని మనం చేసుకోవటం ఉత్తమం. అది నిజమే, మీరు కరెక్ట్గా చెప్పారు. వాళ్ళ గొడవల్లో మనం తలదూర్చకూడదు. రోజు మా ఇంట్లో చూస్తూనే ఉన్నాగా, కానీ మరీ మీలాగా ఉండాలన్నా కష్టమేలే.
ఆ మాటకి రామ్ లక్ష్మణ్ ఇద్దరూ నవ్వుకొని పురుగుమందులు తీసుకొని పొలం వెళ్ళిపోతారు. అక్కడ పక్క పొలం అశోక్
ఓ రామ్, లక్ష్మణ్
అంటూ కేకలు పెడుతూ వాళ్ళ దగ్గరికొస్తాడు.
ఏంటి అశోక్, అంతలా ఆయాసపడుతూ వస్తున్నావు, ఏంటి సంగతి? అది ఒక విషయంలో నాకు మీ సలహా కావాలి. అలాగా, విషయం ఏంటో చెప్పు. పొద్దున నాకు మా అన్నయ్యకి గొడవ జరిగింది. అవునా? దేని గురించి? నిన్న మా అన్నయ్య నన్ను బాగా తిట్టాడట, దాని గురించే. ఈరోజు పొద్దున మా అన్నయ్యతో గొడవ పడ్డాను. మీ అన్నయ్య నిన్ను తిట్టడం నీ చెవులతో నువ్వు విన్నావా? లేదు, అప్పుడు నేను బయటికి వెళ్ళాను. ఇంటికొచ్చాక మా ఆవిడ చెప్పింది, తను విన్నదట. అందుకే కోపం వచ్చి మా అన్నయ్యతో గొడవ పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే అది తప్పేమో అనిపిస్తుంది. మీరేమంటారు? ముమ్మాటికి నువ్వు చేసిన తప్పే. నీ భార్య మాట విని అన్నయ్యతో గొడవ పడకూడదు కదా. అవును అశోక్, సాధారణంగా అన్నదమ్ముల మధ్య గొడవ వచ్చేది ఆడవాళ్ల వల్లనే. అది తెలిసి కూడా చాలామంది అన్నదమ్ములు పెళ్ళాల మాట విని శత్రువులుగా మారుతున్నారు. ఇది నిజమే కదా? అవును, అది కొంతవరకు నిజమే. చూడు అశోక్, తోడికోడళ్ళంటే పరాయి ఇంటి నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఒకరి పద్ధతులు మరొకరికి, ఒకరి ప్రవర్తన మరొకరికి నచ్చకపోవచ్చు. ఇద్దరూ ఒకరికొకరు కొత్త కాబట్టి ఒకే ఇంట్లో ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండటానికి కొంత అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. మీరు చెప్పింది కూడా నిజమే. పాపం ఈ ఆడవాళ్లను అర్థం చేసుకోకుండా చాలామంది మగాళ్ళు వాళ్ళని తప్పుపడుతున్నారు. అబ్బో, మీ ఆవిడ తరపు బానే వకల్తా పుచ్చుకుని మాట్లాడుతున్నావే. కానీ అన్నదమ్ములు తోడికోడళ్ళలా కాదు కదా. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగిన వాళ్ళు, ఒకే కంచంలో తిని ఒకే మంచం మీద పడుకునేవాళ్ళు, ఒకరి మనసు ఒకరికి బాగా తెలిసిన వాళ్ళు కదా. మరి అలాంటప్పుడు భార్య ఏదో చెప్పిందని అన్నదమ్ములతో గొడవ పడటం, శత్రువులుగా మారటం ఎంతవరకు కరెక్టు చెప్పు? మీరు చెప్పేది కరెక్టే, కానీ నా భార్య అలా లేనిపోనివి కల్పించి చెప్పదు. అదంతా నీ భ్రమ అశోక్.
అశోక్ ఆలోచనలో పడతాడు.
అంటే నేను మా అన్నయ్య మీద గొడవపడి తొందరపడ్డానంటారా? ఖచ్చితంగా అశోక్, తోడబుట్టిన అన్నదమ్ములు గొడవ పడటం కరెక్ట్ కాదు. అందుకే మన పెద్దలు అంటారు, తోడబుట్టిన తోడు అంటే కొండంత అండాని, ఆ అండని పోగొట్టుకోకూడదు. అవును అశోక్, ఆడవాళ్ల మాటలు పట్టించుకోవద్దు. వాళ్ళ మానాన వాళ్ళని వదిలేయాలి. మనం మనకు నచ్చినట్టు ఉండాలి. అవును అశోక్, పెళ్లికి ముందు నా కోసం ఎంతో చేసిన నా అన్న, నాపై ఎంతో ప్రేమ చూపించే నా తమ్ముడు ఇప్పుడు ఇలా ఎందుకు ప్రవర్తిస్తారు అని ఒకసారి ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది.
అశోక్ ఆలోచనలో పడతాడు.
రామ్, లక్ష్మణ్, మీరు చెప్పేది నిజమే. మా అన్నయ్య నా కోసం ఎంతో చేశాడు. నేను వాడితో గొడవపడి తప్పు చేశాను. మీ సలహాకి కృతజ్ఞతలు. ఇప్పుడే వెళ్ళి మా అన్నయ్యని క్షమాపణ అడుగుతాను.
అని అశోక్ వెళ్ళిపోతాడు. తమలాంటి మరో అన్నదమ్ముల మధ్య బంధం తెగిపోకుండా చూసినందుకు రామ్ లక్ష్మణ్లు ఆనందపడతారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.